హాయ్! హలో! ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారు? ఈరోజు మనం వచ్చేసరికి గ్రీన్ పీస్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. ఇది బిర్యానీ అనొచ్చు, రైస్ అనొచ్చు, ఏదైనా అనొచ్చు. బట్ నేను మాత్రం బిర్యానీ అంటాను. ఎందుకంటే బిర్యానీ అంటే మా వాళ్ళకి చాలా ఇష్టము. సో, అందుకని ఏం చేసినా అది బిర్యానీ అనే చేసి పెడుతూ ఉంటాను. సో, చూద్దామా ఎలా చేయాలో. ఫస్ట్ ఇట్లా మనము కుక్కర్ పెట్టండి. ఇది వచ్చేసరికి నేను కుక్కర్‌లో చేస్తున్నాను. కావాలంటే మనం విడిగా అయినా చేసుకోవచ్చు. నార్మల్‌గా రైస్ వండుతాం కదా! అలా చేసేసుకోవచ్చు. బట్ నేను మాత్రం ఇట్లా కుక్కర్‌లో చేస్తాను. ఇది మ్యాక్స్ మనకి 15 మినిట్స్ పడుతుంది అంతేను. పెద్ద టైం కూడా పెట్టదు. ఫస్ట్ ఇట్లా కుక్కర్ పెట్టేసుకొని బటర్ లేదంటే నెయ్యి అయినా వేసుకోండి. నెయ్యి కొంచెం ఆయిల్ మాత్రం కంపల్సరీ వేసుకోండి. ఆ తర్వాత బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా! చెక్క, లవంగము, బిర్యానీ ఆకు, జీరా ఇవన్నీ వేసేసుకొని బాగా కలుపుకోండి. ఆ తర్వాత ఆనియన్స్, టమోటాస్. ఇక్కడ టమోటాస్ వచ్చేసరికి ఆప్షనల్. మీకు కావాలి అనుకుంటే వేసుకోండి. టమోటాస్ వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయొచ్చనమాట ఇది. సో, నేను ఇక్కడ టమోటాస్ కావాలని చెప్పి టమోటాస్ కూడా వేసాను. ఇక్కడ వచ్చేసరికి నేను ఈ గ్రీన్ కలర్ బఠానీ వేసాను. ఈ గ్రీన్ కలర్ బఠానీ చాలా ఫ్రెష్ అనమాట. ఇవి అసలు ఫ్రోజన్‌వి కాదు. ఇక్కడ బెంగుళూరులో ఈ టైంలో ఈ గ్రీన్ పీస్ అనేవి బాగా దొరుకుతాయి మాకు. చాలామంది ఇట్లా తీసేసుకొని ఇవి ఎట్లా జస్ట్ చిక్కుడుకాయల్లాగా దొరుకుతాయి. అయి తీసేసుకొని జస్ట్ ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటారు. బట్ ఫ్రోజన్‌వి కూడా దొరుకుతూ ఉంటాయి కదా! ఏ టైంలో ఆ టైంలో కావాలంటే. కానీ అలా కాకుండా మనం ఇలా తీసుకొని మనము 3-4 మంత్స్ మనం స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్‌లో, ఏం కాదు. బటన్ ప్రెస్ కవర్స్ ఉంటాయి కదా! దాంట్లో పెట్టేసుకొని మనము స్టోర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసరికి నేను జింజర్ గార్లిక్ పేస్ట్ ఏసాను. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ ఏసిన తర్వాత మనం బాగా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసిన ఒక 2 మినిట్స్‌కే మనకి కింద అడుగంటడం స్టార్ట్ అవుతది అనమాట. ఈ రెసిపీ అనే కాదు, ఏ రెసిపీ అయినా సరే మీరు కావాలంటే గమనించండి. జింజర్ గార్లిక్ పేస్ట్ ఏయగానే మనము ఒక 2 మినిట్స్ వెయిట్ చేస్తే కింద అడుగంటుతూ ఉంటుంది. సో, మనం కలుపుతూ ఉంటే ఆ అడుగంటదనమాట. ఆ తర్వాత పసుపు, ఉప్పు, కారము అండ్ గరం మసాలా. మీకు కావాలంటే ఇక్కడ స్పైసెస్ అనమాట. అంటే మసాలాస్ వచ్చేసరికి కొరియాండర్ మసాలా ఇవన్నీ ఉంటాయి కదా! చికెన్ మసాలా ఇవన్నీ కూడా ఆప్షనల్. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయొచ్చు. నేను ఇది పిల్లలకి పెడుతున్నాను కాబట్టి జస్ట్ ఊరికే కారం వేసాను అంతే. నేను ఇంక ఇక్కడ ఏమీ యాడ్ చేయలేదు. పిల్లలకి కొంచెం స్పైసెస్ నేను తక్కువే పెడుతూ ఉంటాను. సో, ఇట్లా బాగా కలిపేసుకొని ఆ తర్వాత వచ్చేసరికి ఇక్కడ బియ్యం ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టుకున్నాను. ఈ బియ్యాన్ని ఇప్పుడే యాడ్ చేస్తున్నాను. యాక్చువల్లీ చాలామంది వాటర్ వేస్తారు. ముందు వాటర్ వేసి వాటర్ టేస్ట్ చేస్తారు. బట్ నేను అలా చేయలేదు. ఫస్ట్ ఇక్కడ రైస్ వేసేసాను. బియ్యం వేస్తే ఎందుకంటే బియ్యం వేసి ఇట్లా బాగా కలుపుతూ ఉంటే మనకి బియ్యానికి బియ్యానికి అంటుకోదనమాట. అంటే ముద్దగా రాదు. అన్నము పొడి పొడిలాడుతూ వస్తుందనమాట. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి ఇది కూడా. ఇది ఒక టిప్ అనమాట. సో, నేను ఇట్లా బియ్యం వేసేసి జస్ట్ ఊరికే ఇట్లా కలుపుతున్నాను. ఆ తర్వాత వాటర్ వేస్తాను. ఈ వాటర్ వచ్చేసరికి నేను 1:2 రేషియోలో తీసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. మామూలుగా అయితే 1.5 గ్లాస్ ఆఫ్ వాటరే వేస్తారు. బట్ నేను అలా తీసుకోలేదు.
ఎందుకంటే యాక్చువల్లీ ఇది వచ్చేసరికి Lunch బాక్స్ అనమాట పిల్లలకి. కొంచెం 1.5 గ్లాస్ ఆఫ్ వాటర్ ఇస్తే పిల్లలకి ఏంటంటే కొంచెం రైస్ గట్టిగా ఉంటుంది కాబట్టి నేను అలా వేయకుండా 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసేసాను. ఆ తర్వాత ఇట్లా మనము కావాల్సినవి అన్నీ వేసేసుకొని ఇట్లా నిమ్మకాయ పిండుకోండి. నిమ్మకాయ పిండుకున్న తర్వాత మనకి కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసి కొంచెం టేస్ట్ చేస్తే మనకి ఆ వాటర్ పుల్లగా తగలాలి అండ్ ఉప్పుగా తగలాలి. ఈ రెండు తగిలితేనే మనకి కరెక్ట్గా టేస్ట్ బాగుంటుందని అర్థం అనమాట. అండ్ ఇది వచ్చేసరికి నేను జస్ట్ 3 విజిల్సే పెట్టాను. మీరు ఇక్కడ చూస్తే చూసారా, నాకు అన్నము పొడి పొడిలాడుతూ వచ్చింది, గట్టిగా రాలేదు, ముద్దగా రాలేదు, పొడి పొడిలాడుతూ వచ్చింది. సో ఈ టిప్ను ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఈ గ్రీన్ పీస్ మన హెల్త్కి చాలా మంచిది. వీటి వల్ల ఒక బెనిఫిట్స్, వాటి వల్ల మన యూజెస్, గ్రీన్ పీస్లో ఎంత ప్రోటీన్ ఎంత ఉంటుంది ఏంటి అనేది నేను షార్ట్ వీడియోలో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఒకసారి చూడకపోతే నా షార్ట్స్లోకి వెళ్ళి చూడండి, మీకు బాగా క్లియర్గా అర్థమవుతుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఈ కుకింగ్ వీడియోస్ కోసం, టిప్స్ కోసం, ఇంకా నా వ్లాగ్స్ కోసం, డైలీ వ్లాగ్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, thank you.